Gopika, Erravalli కమిటీ, గద్వాల జిల్లా, నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథం నుండి యాభై ఎనిమిదవ పద్యం. తనువనేటి వాని ఇంట శత్రుమిత్రులను తెలియదేమి వాని తెలివదేమి, తెలిసిన మనుజనులకు దివ్యమృతంబర విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, శరీరం అనే ఇంటిలో జీవాత్మ ఉన్నాడు. బయట ప్రపంచంలో శత్రుమిత్రులు ఎలా ఉంటారో మన శరీరం అనే ఇంటిలో కూడా శత్రువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు. ఈ శత్రువు మిత్రుల గురించి తెలుసుకున్న తెలుసుకోలేని వారు సుఖదుఖములు పొందుతున్నారు. శత్రుమిత్రులను తెలుసుకున్నవాడు వాటి వారి నుండి ఎలాంటి అనుభవము లేకుండా తప్పించుకోవలెను. ఈ శరీరం అనే ఇంటిలో జీవాత్మకు మూడు గుణభాగములు గల గుణములే శత్రుమిత్రములుగా మిత్రులుగా గలరు. ఒకటి కామ, క్రోధ, లోభ, మోద, మత్సర్యం అను పాపాన్ని సంపాదించిపెట్టు గుణములు. దాన, దయ, ఔదార్య, వైరాగ, వినయ, ప్రేమ ఈ గుణములు పుణ్యాన్ని సంపాదించిపెట్టును. ఈ ఇరువురి వలన జీవునికి పాపపుణ్యములు సంభవించును. దీని వలన జీవాత్మ మళ్ళీ జన్మలెత్తవలసి వస్తున్నది. జ్ఞాని అయిన వాడు ఈ శత్రుమిత్రం తెలుసుకోగలవాడ గలవాడై దీని వలన నిర్గుణోపదేశం పొందుచుండును. ఎవరైతే నిర్గుణోపదేశం పొందునో వాడు కర్మరహితుడగును. కర్మరహితునికి మృత్యువు లేదు. మృత్యువు లేనటువంటి అమృతం స్థితికి లభించును. నమస్కారం.